న్యూజెర్సీలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వివిధ రాష్ట్రాల నుంచి వేల మంది ఈ వేడుకలో పాల్గొన్నారు. ఈవెంట్లో ఏర్పాటు చేసిన సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
And the fellowship, the protection, and the guidance of the Holy Spirit be with each one of us and our fellowship.
మొదటగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఏటా వచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా మేము వర్జీనియా నుంచి ఈ యూఈసీఎఫ్లో జరుగుతున్న క్రిస్మస్ సంబరాల్లో ఆ, పార్టిసిపేట్ చేయడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే క్రిస్మస్ అనేది అందరికీ ఆనందకరమైన దినం, ఒక క్రైస్తవులకే కాదు. ఎందుకంటే క్రీస్తు జన్మాన్ని ఆ, చాటి చెప్పినప్పుడు దూతలు ఇది ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అని చెప్పారు. కాబట్టి ఆ విషయంలో ప్రజలందరికీ సంబంధించిన సంతోషకరమైనటువంటి ఈ సువర్తమానాన్ని, ఈ క్రీస్తు జననాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది వందలాది మధ్యలో.
యుఎస్సిఎఫ్ చర్చ్ తరపున జరిగినటువంటి ఈ రోజు క్రిస్మస్ సంబరాల్లో ఎంతో మంది వందలాదిగా కూడి ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఆ, వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా కూడా వివిధ రా- దేశాల నుంచి కూడా, యూకే, కెనడా లాంటి దేశాల నుంచి కూడా యుఈసిఎఫ్ క్రిస్మస్ సంబరాల్లో చాలా మంది పార్టిసిపేట్ చేసి యేసుక్రీస్తు వారి ప్రేమ సందేశాన్ని చక్కగా అందరూ కూడా విని, అలాగనే ఈ సంబరాలందరూ కూడా స- చాలా సంతోషగానాలతోటి చాలా చక్కగా చేసుకోవటానికి దేవుడు మా సంఘానికి ఇచ్చినటువంటి కృపను బట్టి స్తుతులు స్తోత్రం చెల్లించుతున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో స్టార్ట్ అయినటువంటి మా యొక్క యుఎస్సిఎఫ్ చర్చి ఎన్నో విధాలుగా దేవుడు ఆశీర్వదించాడు.
On behalf of uh, U E C F Church Fellowship, I'm Pastor David Ravinder, bringing you greetings for Christmas, thanking God for this wonderful celebration we had today, a great, uh, uh, celebration of the table and the Word. We praise God for this, uh, wonderful time when hundreds of people have gathered here in this sanctuary, and, uh, we praise God for the birth of Jesus. And, uh, thank you to T V nine for this opportunity to share with all the viewers this, uh, grand celebration of the birth of Jesus Christ, who has come to bring us peace and joy and God's love. Thank you once again.